MOTILAL సార్తోని గత 2 సంవత్సరాలుగా కలిసి పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎన్నికల్లో అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్లో చాలా రాత్రింబవళ్ళు కలిసి పనిచేశాం. మాకు గోదాం ఇన్ఛార్జ్ సారే రావాలి, వచ్చి తాళం తీయాలంటే 3 గంటలకు వచ్చి తాళం తీసేవారు. మళ్ళీ మేము నెక్స్ట్ డే అర్ధరాత్రి వచ్చినా సరే ఒక నిమిషంలో అక్కడి నుంచి వచ్చేసి తాళాలు తీసి మాకు ఈవీఎంస్ అందజేయడం కానీ, మళ్ళీ మాకేమైనా డిఫెక్ట్ ఉన్నాయంటే రిప్లేస్ చేసి ఇవ్వడంలో అనుక్షణం అసలు నిద్రపోతున్నారా లేదో తెలియకుండా కూడా వచ్చేవారు. చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రెవెన్యూ శాఖలో ఇంత ఉత్సాహంగా ఎదుటి వాళ్ళని స్నేహపూరితంగా పలకరిస్తూనే ఎక్కడ కూడా అమర్యాద ఉండదు. ఇప్పటికీ కూడా అంటే వాళ్ళు ఇవాళ రిటైర్ అవుతున్నప్పటికీ తహసీల్దార్ గారు అనేటువంటి మర్యాద, ఎక్కడ కూడా మాటల్లో కించపరచడము, అమర్యాదగా మాట్లాడడం అనేది లేకుండా ప్రతి ఒక్కరిని కూడా స్నేహపూరితంగా పలకరిస్తూ ఏ సబ్జెక్ట్ అయినా సరే జిల్లా కలెక్టర్ గారు ఒక రివ్యూ తీసుకుంటే జేసీ గారు మీరు చెప్పండి అంటే ఒక్కటే నిమిషంలో ఆ టాపిక్ మీద అరగంట సేపు మాకు దాన్ని విపులీకరించేసి మేము ఏం చేయాలనేటువంటి మార్గదర్శకాల్ని మాకు తాను అందించేవారు. నిజంగా ఇంత నిగర్విగా ఆడంబరం లేకుండా నిరాడంబరంగా ఉంటూ మంచి ఆరోగ్యంతో ఇందాక ఇక్కడ వక్తలందరూ చెప్పినట్టు ఇంకో 10 ఏళ్ళు కూడా వాళ్ళు సర్వీస్లో ఉంటే మా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సేవలు అందించే విధంగా ఉంటూ కూడా ఇవాళ వారు పదవి విరమణ పొందుతున్నందుకు అభినందనలు తెలియజేస్తూనే, ఎందుకంటే ఈ కార్యక్రమం భావోద్వేగాలకి కూడా సంబంధించింది. ఇంతకాలం ఒక నిర్ణీతమైన టైం టేబుల్కి అలవాటు పడి ఉంటాం. పొద్దున్నే లేస్తే 7 గంటల నుంచే ఏ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించా, భూభారతికి సంబంధించా, ఇంకా ఏ ఇష్యూ ఉన్నా ఎఫ్పి షాప్లో సన్న బియ్యానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో సూచనలు చేయాలి, నా సిబ్బందిని అప్రమత్తం చేయాలనేటువంటిది అనుక్షణం తప్పించిపోతూ మా మధ్యలో ఇంతకాలం మమ్మల్ని ముందుకు నడిపించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి నుంచి కూడా వారి భావి జీవితం ఇదే ఉత్సాహంగా, ఎందుకంటే వారు రిటైర్ అవుతున్నా సరే అలసిపోయినట్టుండరు, ఇదే ఉత్సాహంతో వారి కుటుంబ సభ్యుల సహకారంతో మమ్మల్ని అందరినీ కూడా మార్గదర్శిగా ముందుంటూ వారి నుంచి మేము మోటివేట్ అయ్యే విధంగా వారు చేసినటువంటి సర్వీస్ కానీ సూచనలు కానీ అనుక్షణం మేము పాటిస్తాం సార్. ఖచ్చితంగా డిపార్ట్మెంట్లో ఏ విధంగా పనిచేయాలి అనేటువంటి దాన్ని మీ నుంచి మేము చాలా నేర్చుకున్నాం. ఎందుకంటే ఒక అధికారిగా బాధ్యతలు నిర్వర్తించడం అంటే నిజంగా కత్తి మీద సాము లాంటిదే. అనుక్షణం ఉన్నతాధికారుల నుంచి మనకు రాష్ట్ర స్థాయి నుంచి వచ్చినటువంటి ప్రతి ఆదేశాన్ని కింది సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ ఎవరిని కూడా నొప్పించకుండా ఇమ్మీడియట్గా మనం సమయస్ఫూర్తితో ఆ ఫలితాల్ని రాబట్టుకోవడంలో మీరు నిజంగా మాకు మార్గదర్శిగా నిలిచారు. ఖచ్చితంగా మేము మీ మార్గంలో నడిచి రెవెన్యూ శాఖ పేరుని, మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ పేరుని కూడా జిల్లా కలెక్టర్ గారికి అన్నింట్లో కూడా రైజింగ్ మంచిర్యాల నంబర్ 1 అనేటువంటి విధంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి హామీ ఇస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి thank you very much sir.